మన దగ్గరికి వచ్చే పేషెంట్లో చాలా మంది పిల్లలు పుట్టట్లేదు అన్న సమస్యలో మెయిన్ పాయింట్, లేడీస్లో మెయిన్ పాయింట్ ఏంటంటే ట్యూబ్స్ బ్లాక్ అయిపోవడం మూలంగా ప్రెగ్నెన్సీ రావట్లేదు, వాళ్ళు కూడా పిల్లల్ని పొందలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ వచ్చి మన డాక్టర్ గారి ట్రీట్మెంట్లో మెడిసిన్ తీసుకున్నాక ముందు ట్యూబ్ బ్లాక్ ఉన్న వాళ్ళకి ట్యూబ్స్ ఓపెన్ అవుతున్నాయి. అలాంటి దాంట్లో ట్రీట్మెంట్ తీసుకుని ట్యూబ్స్ ఓపెన్ అయినాయి అని చెప్పడానికి మన ముందుకు వచ్చారు. వెంకటేష్ చంద్రకళ అనే దంపతులకి ట్యూబ్స్ ముందు బ్లాక్ ఉన్నాయి, ఇప్పుడేమో ఓపెన్ అయినాయి. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని మెడిసిన్ యూజ్ చేశాక వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నారు. చంద్రకళ గారు, మీరు డాక్టర్ గారి వీడియోస్ యూట్యూబ్లో చూసి వచ్చారా?
యూట్యూబ్లో చూసి వచ్చాను మేడం.
మీకు మా దగ్గరికి రాకముందు మీరు ట్యూబ్ బ్లాక్ ఉందని చెప్పారా?
అవును మేడం, బ్లాక్ ఉందని చెప్పారు మేడం.
మీకు
చాలా హాస్పిటల్లో తిరిగాము, ఎక్కడ కాలేదు. ఇక్కడ సార్ వచ్చినాక ఓపెన్ అయినాయి మేడం 4 మంత్స్లో.
ట్యూబ్స్ రెండిట్లో ఒకటి బ్లాక్ ఉందన్నారా?
ఒకటి బ్లాక్ ఉందన్నారు,
మీకు ముందు ఒక ట్యూబ్ బ్లాక్ ఉందన్నారా?
ఒకటి 2 బ్లాక్ ఉందన్నారు. ఇప్పుడు సార్ వచ్చి దగ్గరకు వచ్చాక గోళీలు సార్ చెప్పే ట్రీట్మెంట్ పద్ధతి వల్ల రెండు ఓపెనింగ్ అయినాయి మేడం. రెండు ఓపెన్.
ఫస్ట్ బ్లాక్ ఉందన్నారు, మీరు సార్ దగ్గర మెడిసిన్ యూజ్ చేశారు.
అవును.
తర్వాత మళ్ళీ బయట టెస్ట్ చేయించుకున్నారా లేకపోతే మా దగ్గర టెస్ట్ చేయించుకున్నారా?
బయట కూడా సార్ రాసిచ్చారు HSG, అది చేయించుకోరమ్మన్నారు.
ఓకే,
వచ్చినాక దాంట్లో రెండు ఓపెన్ అయినాయి అని చెప్పారు మేడం.
ఒకసారి మా దగ్గర చేయించుకున్నాక మిమ్మల్ని బయట కూడా చేయించుకోమంటే ఓపెన్ అయింది అని చెప్పారు.
చెప్పారు.
ఇప్పుడు రెండు ట్యూబ్స్ ఓపెన్
ఓపెన్.
చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఓపెన్ అని?
సార్ చెప్పంగా మంచిగానే అనిపించింది మేడం. ఇక ఎక్కడ తిరిగినా కూడా కాలేదు. సార్ దగ్గర వచ్చాక ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి, పిల్లలు కాకపోయినా అవుతారు అని చెప్పడం పద్ధతి అన్నిటికీ సార్ చెప్పే మాటల్లో మంచిగా అనిపించింది. ధైర్యం కూడా వచ్చింది.
ఓకే,
ఇక ఇవాళ కాకపోయినా రేపన్నా అవుతారు సార్ దగ్గర అని ఒక నమ్మకం.
అవును, ట్యూబ్స్ ఓపెన్ అయినాయి అంటేనే మీకు ప్రెగ్నెన్సీ రావడానికి చాలా అంటే 99% ఛాన్సెస్ స్టార్ట్ అయినట్టు
సార్ సార్ నమ్మకంతో వచ్చాము మేడం. ఇంత దూరం.
నమ్మకంతో వచ్చారు.
ఇవాళ కాకపోయినా రేపన్నా అవుతారు సార్తో, సంవత్సరం అయినా సరే. సార్ మంచిగా చెప్తారు ధైర్యం అన్నిటికీ, ఇట్లా కాదు అట్లా ఉండాలని.
ఓకే ఓకే,
అందుకే సార్ మీ హాస్పిటల్ ఇక్కడ మేడం అయినా మంచిగా అనిపించింది. అంత స్టాఫ్ కూడా అట్లా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్ నుంచి కదా?
హైదరాబాద్ నుంచి వచ్చాను మేడం.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మీకు ప్రెగ్నెన్సీ వస్తుందని హోప్స్ ఇంతకు ముందు స్టార్టింగ్ కన్నా ఇప్పుడు పెరిగి ఉంటుంది.
పెరుగుతుంది.
చాలామంది ఇక్కడ మీరు వచ్చినప్పుడు కూడా చూస్తుంటారు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళని.
చూస్తున్నాం మేడం చాలామంది.
ఇప్పుడు మీకు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫామ్ అండి. ఎలాగో మీకు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి, ఓపెన్ అయినాయి కాబట్టి 99% మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్గా వస్తుంది. అదే హోప్తో ఉండండి. డాక్టర్ గారు చెప్పినట్టు మీరు చక్కగా విన్నారు, మెడిసిన్ యూజ్ చేశారు. అలాగే నెక్స్ట్ స్టెప్ కూడా సార్ చెప్పినట్టు ఫాలో అవ్వండి.
అంతే.
సార్ చెప్పినట్టు ఫాలో అయ్యి మీరు మెడిసిన్ యూజ్ చేయండి, ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చి తీరుద్ది. పాజిటివ్గా థింక్ చేయండి, అంత పాజిటివ్గా జరుగుద్ది.
First
ఆల్ the best అండి. Thank you, thank you so much.
thank you madam.
అలాగే చాలా మంది సార్ దగ్గరికి వచ్చేటప్పుడు పెద్ద సమస్యలతో వస్తున్నారు. అది కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి వస్తున్నారు. ఇది ఫేకా నిజమా అన్న డౌట్స్తో వస్తున్నారు. అందులో మళ్ళీ మీకు మంచి జరిగినప్పుడు ఏంటంటే మీరు యూట్యూబ్లో వీడియో ఇవ్వడానికి ముందుకు రావాలి. మీరు ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడక్కడక్కడక్కడ సేవలు చేయక్కర్లా. ఇలా పరోక్షికంగా అయినా మీరు వీడియో ఇచ్చారనుకోండి, ఇంకో నలుగురు ఈ వీడియో చూస్తారు, వాళ్ళకి హెల్ప్ అవుద్ది.
అవును. అవును మేడం.
ఇది నమ్మి ముందుకు వస్తారు వాళ్ళు కూడా, వాళ్ళకి హెల్ప్ అవుద్ది, వాళ్ళ సమస్య కూడా తీరుద్ది.
అవును.
చాలా మందికి నమ్మకం కుదురుద్ది మీలాంటి వాళ్ళు నమ్మకంగా వచ్చి.
అవును మేడం.
ప్రజెంట్ మీరు ధైర్యంగా ముందుకు వచ్చారు. మీ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నట్టు ఓపెన్ అయినాయి అని సార్ ట్రీట్మెంట్ గురించి కూడా ధైర్యంగా చెప్పినందుకు చాలా అంటే చాలా thanks అండి.
అవును.
క్లాప్స్ కొట్టండి, నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఓకే అండి, all the best.
Thank you. ఇది ఫేక్ కాదు, ఇది నిజమే. హాస్పిటల్ చాలా, ఇది ఒక దేవాలయం లాంటిది హాస్పిటల్. అందరూ ఖచ్చితంగా నమ్మండి సార్ మేడం హాస్పిటల్ని, ఖచ్చితంగా అవుతారు పిల్లలు మనకు.
Thank you అండి, thank you, thank you so much.